Holi shopping కోసం dmart అయితే వెళ్ళబోతున్నాం. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎంజాయ్ చేసే ఫెస్టివల్స్ లో holi కూడా ఒకటి. ఇక్కడ మనకి holi special షాపింగ్ అనేది అక్కడ కలెక్షన్ పెట్టారనమాట. ఎప్పుడు dmart లో అలా పెడుతూ ఉంటారు కదా, సో అక్కడ రకరకాల గన్స్ అయితే పెట్టారనమాట. హోలీకనే కాదు, దివాళీకి, ఇలా ఒక్కొక్క ఫెస్టివల్ కి స్పెషల్ కలెక్షన్ అక్కడ పెడతారనమాట. సో ఇక్కడైతే హల్క్, అవెంజర్స్ ఇలా different type of guns collection అయితే పెట్టారు. ఆదిత్య అయితే మాత్రం కొంచెం పెద్ద గన్ కావాలి అని ఫస్ట్ నుంచే అంటున్నాడు. సో రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ గా, కాకపోతే వాడు అనుకున్న సైజ్ కన్నా ఇంకా చిన్నదే వచ్చింది. ఎంఆర్పి వచ్చేసి 220 రూపీస్ ఉంటే ఇది మనకి జస్ట్ 169 రూపీస్ కి dmart ప్రైస్ లో వస్తుంది. అలాగే holi colours కూడా మనకు అక్కడ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
అండ్ అనమాట.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా dmart కి వెళ్తే ఏది అవసరం అది మాత్రమే కొనుక్కుని వస్తారా, ఇంకా రకరకాలు చూస్తూనే ఉంటారు. సో నేను ఆదిత్య ఇద్దరం కూడా అలాగే చూస్తున్నాము. ఒక పక్కన క్రీమ్స్, కాస్మెటిక్స్ చూస్తుంటే మా వారు ఇంటికి కావాల్సిన ఐటమ్స్ ఆన్లైన్ లో బెస్టా dmart లో బెస్టా అని చెక్ చేసుకుంటున్నారు. ఆన్లైన్ కన్నా డిమార్టే తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. అలాగే dmart లో స్పన్ క్లాత్ ఇంకా ఇలాంటి బనియన్ క్లాత్ నైటీస్ నాకు చాలా ఇష్టం, అవి కూడా చూస్తున్నా. మొత్తానికి holi గన్ మాత్రం కొందామని వెళ్ళి ఒక 2000 రూపీస్ షాపింగ్ అయితే చేసుకొచ్చామన్నమాట. సబ్స్క్రైబ్.